Hello everyone, good morning. Sunday vlog మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఆసిఫ్ ఫ్రెండ్స్ అయితే వచ్చేస్తారు. సండే అనంగా 6కే, ఇంకా వీడైతే 5కే లేసి రెడీ అవుతూ ఉంటాడు. ఎంత పిలుస్తున్నానో ఫైనల్లీ తిరిగాడన్నమాట. ఆ టీ షర్ట్ ఆన్లైన్లో తెప్పించుకున్నాడు. అసలు ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇంకా XL L తెప్పించుకుంటా అంటే ఎల్ సైజ్ చిన్నగా అవుతుంది అనేసి నేనే చెప్పాను అన్నమాట. ఇంకా నా మెస్సీ కిచెన్ చూడండి, డైలీ ఎంత వర్క్ ఎవరండి చేసేది? కొంచెమన్నా ఇంట్లో వాళ్ళు అస్సలు వినరన్నమాట నా మాట. నాకు ఒక్కదానికే అందరు ఒక్కరే చేసుకుంటారు తెలుసు నాకు. కాకపోతే అందరి గురించి ఇక్కడ మాట్లాడడం లేదు, నా గురించి నేను మాట్లాడుకుంటూ ఉన్నానన్నమాట. షుగర్ అయిపోయింది ఈ మధ్య, ఒక 2 డేస్కే కేజీ షుగర్ అయిపోతూ ఉంది. అది ఎందుకో ఏమో తెలియదు. 7 టైమ్స్ 8 టైమ్స్ టీ తాగితే అయిపోదా అలా. ఇంకా ఇక్కడ వచ్చేసి పెనాయిల్ అలాగే యాసిడ్ వస్తే తీసుకున్నాను. ఒక పక్క సండే కదా, ఈ మెస్సీ కిచెన్ని కొంచెం అవాయిడ్ చేసేసి మెస్సీ కిచెన్లోనే ప్రిపేర్ చేస్తావా అనుకోకుండా ఇక్కడ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఆఫ్టర్నూన్కి. అలాగే బగారా రైస్ ప్రిపేర్ చేద్దాం అనుకొని ఇంకా అక్కడ రైస్ పెట్టేసుకున్నాను. మళ్ళీ గుర్తుకొచ్చింది బగారా రైస్లో బగారే వేయలేదు అనేసి. ఆ తర్వాత బగారా పెట్టేసుకున్నాను అన్నమాట. నేను ఇలా బగారా ఏమంటారు మీరు, ఇలా అయితే చేసేసుకొని దాంట్లో కలిపేసుకోవడమే. ఇంకా రైస్ కుక్కర్లో ప్రిపేర్ చేసినట్టే చేస్తాను. ఇంకా వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత మళ్ళీ రైస్ వేసి అంత పని పెట్టుకోను. ఒకప్పుడు పెళ్ళి కాకముందు అసలు వంటలు ఎలా చేయాలో, చీర ఎలా కట్టుకోవాలో ఏది తెలియదు, వచ్చి వస్తుందో రాదో అదొక భయం ఉండేది. ఇప్పుడు చూడండి నిజంగా దీనికోసమా ఎంత హడావిడి చేసేసి పనులు నేర్పియాలి పనులు నేర్పియాలి అని పనుల ఒక 10 మందికి వండి పెట్టే పొజిషన్లో వచ్చేసాను నేను. నేనే భయపడేదాన్ని వీళ్ళ మాటలు విని, పెద్దవాళ్ళ మాటలు. ఇక్కడ నేను ఒక ఫంక్షన్లో ఎలా ఉంటుంది మా ఫంక్షన్ అనేది ఇంకా చాలా షేర్ చేసుకోవాలి అనుకున్నాను. కానీ అక్క ఇలాంటి క్లిప్స్ అయితే నాకు 2 పెట్టిందన్నమాట. నేను ఎందుకో డివిడీస్ అవి నేను ఏం చూడను, ఆ పెళ్ళి అయిపోయిందా అంతవరకే, అది మళ్ళీ చూసుకోవాలి అంటే నా వల్ల కాదన్నమాట. అందుకనేసి నేను చూసుకోను. ఇంకా ఇప్పుడు ఒక అక్క కాదు, మా పెద్ద నాన్న కూతురు మెమొరీ చూడు ఎంత మంచిగా ఉందో, మళ్ళీ మనం ఎప్పుడు కలుస్తామో అనేసి పెట్టేసింది. ఇంకా ఫైనల్లీ సూపర్గా మధ్యాహ్నం చికెన్ చేశాను కదా, మళ్ళీ ఏంది జబీన్ చికెన్ చేస్తున్నావు అనుకున్నారు. మళ్ళీ నైట్కి చికెన్ తెచ్చారన్నమాట. ఇంకా మా అమ్మో అసలు ఎంత బాగా డ్యాన్స్ చేస్తుంది చూడండి.
నాకే వండర్ అనిపించింది. మధ్యలో తీసాను, ఇంకా తనకు తెలిసిపోయింది నేను వీడియో తీస్తున్నా అని. వచ్చి కూర్చుంది. కొన్ని కొన్ని మిస్టేక్స్ అవుతూ ఉంటాయి, ఏమనుకోవద్దు. సో ఏదన్నా పెళ్ళి అంటేనే హ్యాపీగా ఉంటుంది. ఆ పెళ్ళి కోసం ఒక 2-3 నెలల నుంచి వెయిట్ చేస్తున్నాం. దీంట్లో మా అమ్మ బ్లూ శారీలో మా అమ్మ, ఇంకా మా పెద్దమ్మలు, మా అక్క వాళ్ళు అందరు ఇంకా చాలా మంది ఉన్నారు. కాకపోతే మేము సర్వ్ చేసి చేసి లాస్ట్కి మిగిలిన వాళ్ళమే వీళ్ళందరూ సర్వ్ చేశారన్నమాట. ఈ పెళ్ళి వచ్చేసి మా తమ్ముని పెళ్ళిలో బ్లూ శారీ కట్టుకొని నిలబడింది మా చెల్లెలు. అప్పుడు తను ప్రెగ్నెంట్. అప్పుడు షయాన్ ఇంకా వాడి కొడుకు ఉండే కడుపులో, ఇంకా పాపం అందుకు అలా ఉంది. నేను నార్మల్ ఉన్నా కూడా ఇలా ఉన్నాను చూడండి. ఇంకా ఎందుకో మెమొరీ లాగా పెట్టుకుందాం అనుకున్నాను. మా సైడ్ వాళ్ళు ఏమనుకోరు, నువ్వు మొత్తం క్యాసెట్ అప్లోడ్ చేసేసే అంటారన్నమాట. అంత మంచోళ్ళు అన్నమాట. ఇంకా మేము ఈ మా తమ్ముడు పెళ్ళే కదా, సర్వ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా ఇంకా అంతా అయిపోయింది. ఇంకా అందుకే మేము కూర్చున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడ కొన్ని క్లిప్స్ అవి నేను మెమొరీ కోసం యాడ్ చేశాను, మీతో షేర్ చేసుకుంటాను. వ్లాగ్ చాలా మంది చూస్తారు కదా. ఇంకా లావ్ అయిపోతూ ఉన్నాను అన్నమాట. డైటింగ్ చేయాలి అనుకుంటూ ఉంటాను. ఆ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కట్ చేసేస్తా, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా తినకుండా ఉంటాను. కానీ ఈ ఈవినింగ్ క్రేవింగ్స్ ఏవైతే ఉంటాయో అవి అస్సలు వదలలేను అనుకోండి. ఆ క్రేవింగ్స్ నాకు భలే అసలు 4 అయితే అయిపోయాయి. ఇంకా మనం ఏది తినాలి, మార్నింగ్ది, ఆఫ్టర్నూన్ది, నైట్ది మొత్తం కలిపేసి ఒకేసారి ఫిలప్ చేసేసుకుంటాను అనుకోండి. ఇంకా మా అమ్మ పుట్టిన తర్వాత ఈ ఆపరేషన్ ఏదైతే చేపించుకున్నానో అప్పటి నుంచి ఇంకా ఫుల్గా ఏమైపోయిందో ఏమో, నా బాడీలోనే చేంజెస్ వచ్చేసాయి. ఇంకా నేను బయటికి వెళ్ళాను. ఆ తర్వాత ఈ భక్ష్యాలు అయితే తెచ్చుకున్నాను. నేను హబ్బీతో కలిసి వెళ్ళి భక్ష్యాలు, ఎగ్స్ కావాలి, ఆ వల్ల కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, ఆ వల్ల తెచ్చుకున్నాను. ఇంకా ఇవి సర్వ్ చేస్తూ ఉన్నాను. 100కి 4 అంట, ఒక్కొక్కటి 25 రూపీస్. ఇవి ఇన్ని తినడం అవసరమా అనుకుంటారు, కాకపోతే నా హబ్బీకి నాకు చాలా ఇష్టం అన్నమాట. రెడీమేడ్ ఏదన్నా సరే రెడీమేడ్. నేను అన్నీ చేయాలి, నా పిల్ల పెద్దగా అయ్యేంత వరకు నేను అన్నీ నేర్చుకోవాలి అనేసి ఉంటుంది. నేర్చుకుంటూ ఉంటాను. చాలా వరకు అయితే ఇప్పుడు నేర్చుకుంటూ ఉన్నాను. ఇంకా కొన్ని చేయాలి అంటే నాకు భయం అవుతూ ఉంటుంది, ఎలా ఏంటిది అనేసి. ఫైనల్లీ ఈరోజు ఒక విషయం మీతో షేర్ చేస్తాను. ఇంకా ఏదైతే నేను చెప్పానో వాళ్ళ వీడియోస్ చూసి ఇంకా పెళ్ళి ఫిక్స్ అయిపోయింది. ఇంకా వదిన ఫేస్ ఇప్పుడే రివీల్ కాదు, పెళ్ళప్పుడు రివీల్ చేస్తారంట. మొత్తానికి హ్యాపీ వ్లాగ్ అయితే వచ్చేసింది. నాకు కూడా మంచిగానే అనిపించింది. ఇంకా అందరు మంచిగా ఉండాలి అందుకనేసి వాళ్ళ నేమ్ యూజ్ చేస్తున్నాను. కొంతమంది నా వ్లాగ్ కూడా చూస్తారనేసి, అంతకు మించి ఏం లేదు. ఇక్కడ ఫ్రూట్స్ కూడా తెచ్చుకున్నాను వస్తూ వస్తూ, ప్రొమోగ్రెన్ అంటే దానిమ్మ, ఇంకా అది గ్రేప్స్, ద్రాక్ష. ఈవినింగ్ టైం కల్లా నేను టీ అయితే పెట్టేసుకున్నాను. మా అమ్మ చూడండి, ఫస్ట్ టైం ఇన్ని బుక్స్ అంటే రాస్తుంది, కానీ ఇన్ని బుక్స్ పెట్టడం ఫస్ట్ టైం అన్నమాట. సో అలా ఉంటుంది. ఇంకా ఎక్కడన్నా పెళ్ళి అంటే అయిపోయా. ఇంకా మా ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు అంటే ఇంకా అది ఏం మనం తినడానికి కాదు, ఎందుకో అలా కూర్చుంటే అందరము బాగుంటుంది అనేసి ఉంటుంది. అలా ఉండాలి నిజంగా. ఇంకా కొంతమంది ఎందుకో అటు సైడ్ అమ్మ వాళ్ళ సైడ్, నాన్న వాళ్ళ సైడ్ నాకు అందరూ చాలా ఏమంటారంటే క్లోజ్గా ఉంటారు. పాపం 10 మాటలు వస్తున్నావా, రావడం లేదా, ఎలాగా, ఎప్పుడు వస్తావు, ఏం కట్టుకుంటావు, ఇవల్ల ఏదేదో చెప్పేశాను. చిన్న వ్లాగ్ షేర్ చేశాను. ఎంత మంచిగా ఈ డే అయితే నిజంగా ఏం మాట్లాడాలో అర్థం కాకుండా ఫస్ట్ టైం ఒకే టేక్లో అయిపోయింది రికార్డింగ్. భలే బాగా అనిపించింది. ఇంకా వాళ్ళ పెళ్ళి ఎప్పుడవుతుందో, ఇంకా మా ఇంట్లో కూడా ఒక ఫంక్షన్ ఉంది, ఆ పెళ్ళి కూడా అయిపోతుందేమో, తిన పెళ్ళి ఎప్పుడవుతుంది, ఆ ఫేస్ ఎప్పుడు రివీల్ అవుతుంది అన్నట్టే ఉంది. ఎందుకంటే ఆ అన్నకి ఏజ్ అయిపోతుంది కదా, అందుకనేసి. ఇంకా లేకపోతే మళ్ళీ ఈ పెళ్ళి కూడా క్యాన్సిల్ అవ్వడం అవుతుందో ఏమో. పాపం కాకుండా మంచిగా చేసేసుకుంటే అక్కడికి ఒక పని అయిపోతుంది. కొంతమంది ఫేక్ అంటారు, కొంతమంది నిజం అంటారు. ఇలాంటి న్యూసెస్ లేకుండా మంచిగా పెళ్ళి జరిగి తన ఫేస్ రివీల్ అయిపోతే అక్కడికి మనకు మనశ్శాంతి అలాగుంటుంది అన్నమాట. ఇంకా నైట్కి డిన్నర్ చేసేస్తూ ఉన్నాను. ఎగ్ వేసాను, మళ్ళీ పచ్చిమిర్చి పప్పు కూడా చేసేసుకున్నాము. చికెన్ చేస్తుంది అని చూపించింది కదా, మళ్ళీ ఏంది పప్పు అన్నము ఎగ్ పెట్టిందని 2 డేస్ వ్లాగ్ కలిపేసాను అన్నమాట. అక్కడ చికెన్ చూపించా కదా, ఇంకా అక్కడ నుంచి ఏం చేసేసుకున్నాను ఎందుకులే అనేసి. ఆ తర్వాత నెక్స్ట్ డే అన్నం ఏమన్నా సరిపోదేమో అన్నట్టు ఇంకా నేను యూట్యూబ్లో చూశాను, అందుకనేసి ఉప్మా తినాలి అనిపించింది. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు keep smiling, take care, bye.